నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కెసిఆర్, కేటీఆర్ ఎవరు మల్కాజ్గిరిలో పోటీ చేసినా ఓడించి ఇంటికి పంపుదాం అంటున్న కాంగ్రెస్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కూకట్పల్లి నియోజకవర్గం మల్కాజ్గిరిలో పార్లమెంటరీ ఎన్నికల సన్నాహక సమావేశం ముఖ్య కార్యకర్తలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని బీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ వచ్చినా కెసిఆర్ వచ్చినా మల్కాజ్గిరిలో ఓడించి ఇంటికి పంపిస్తామని ఓపెన్ ఛాలెంజ్ చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రానున్న ఎంపీ ఎన్నికల్లో ఎవరు గెలవనున్నారు అనేది వేచి చూడాల్సి ఉంది. Reporting S R seven T V news Telangana state incharge.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్లో కూకట్పల్లి నియోజకవర్గ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం ముఖ్య కార్యకర్తలతో నడిచింది. తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. దానికి భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేతగానటువంటి పనికిరానటువంటి ఛాలెంజ్లు విసురుతున్నారు. మేము ఇదే వేదిక మీద నుంచి ఛాలెంజ్ చేశాం. కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాల్లో గెలవాలని పట్టుదలతోటి కార్యకర్తలు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ చేసినటువంటి ఒక్క సీటు గెలిచి ఈ రాష్ట్రంలో నిలబడండి అని ఛాలెంజ్ చేశారు. దానికి కేటీఆర్ గారు మల్కాజ్గిరికి రమ్మని అడుగుతున్నారు. తప్పకుండా కేటీఆర్ గారు వస్తే మల్కాజ్గిరిలోనే ఓడించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చేతిలో ఇంటికి పంపిస్తామని చెప్పి ఛాలెంజ్ చేశాం. దానికి అనుగుణంగా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పట్టుదలతోటి కేటీఆర్ గారు వచ్చినా వాళ్ళ నాయన గారు వచ్చినా మల్కాజ్గిరిలో ఓడించి పంపిస్తామని చెప్పి పట్టుదలతో ఉన్నారు. దానికి ఆ ఛాలెంజ్ని స్వీకరించమని చెప్పి బీఆర్ఎస్ పార్టీని మేము హెచ్చరిక చేస్తున్నాం.